Welcome to prajanadi news. Srikakulam జిల్లా మందస మండలం పట్టులోగంలోని గిరిజన సంక్షేమాశ్రమ బాలికోన్నత పాఠశాలలో గత కొంతకాలంగా టీచర్ల మధ్య ఏర్పడిన ఆధిపత్య పోరుకు ఐటీడీఏ అధికారులు చెక్ పెట్టారు. వివాదానికి తెరదించారు. మంచి ట్రాక్ ఉన్న పట్టులోగాం బాలికోన్నత పాఠశాలలో విద్యార్థినులు చేపట్టిన నిరసనలపై ఐటీడీఓ పీఓ యశ్వంత్ కుమార్ రెడ్డి స్పందించారు. ఐటీడీఓ డిప్యూటీ డైరెక్టర్ అన్నాదొరైను పట్టులోగాం గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికోన్నత పాఠశాలకు పంపించారు. అక్కడ నెలకొన్న పరిస్థితులపై యుద్ధ ప్రాతిపదికన విచారణ చేసి ఎంక్వైరీ రిపోర్టును తనకు అందించేయాలని డీడీ అన్నాదురైను ఆదేశించి ఎంక్వైరీ రిపోర్టు తెప్పించుకున్నారు. ఐటీడీఏ పీఓ ఆదేశాల మేరకు assistant tribal welfare officer Mallikarjunarao గురువారం ఆశ్రమ పాఠశాలను సందర్శించి టీచర్లతో సమావేశం నిర్వహించారు. మందస ట్రైబల్ వెల్ఫేర్ గిడ్డంగికి తాత్కాలికంగా బదిలీ చేసిన రాజేశ్వరిని పట్టులోగాం గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికోన్నత పాఠశాలలో ఇన్ఛార్జి హెచ్ఎంగా నియమిస్తూ ఐటీడీఏ పీఓ ఆదేశాలు జారీ చేశారని తెలిపారు. సోమవారం నాటికి ఎఫ్ఏసీ హెచ్ఎంగా పూర్తి బాధ్యతలు అప్పగించారని తెలిపారు. గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికోన్నత పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న ఒకరిద్దరిని 1-2 రోజుల్లో బదిలీ చేయనున్నట్లు ఆ సమావేశంలో వెల్లడించినట్లు సమాచారం. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పూర్తి స్థాయి ఎఫ్ఏసీ హెచ్ఎంగా రాజేశ్వరికి ఆదేశాలు జారీ చేస్తున్నామని, ఆమెకు టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ సహకరించాలని ఆదేశించారు.
మా ఛానల్, పెద్ద పెద్ద ఛానల్ వచ్చారండి మొన్న నిన్న.